ఉన్న సమస్యలు, ఉపాధి గురించి ఈరోజు కలెక్టరేట్లో ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి ముఖ్య అతిథిగా చేనేత జౌళి శాఖ VCMD madam Shailaja Ramaiah madam గారు, అదేవిధంగా వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో నెలకొన్నటువంటి కార్మికుల సమస్యలపై వారికి వినతి పత్రాన్ని అందించడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి కార్మికులకు శాశ్వత ఉపాధి కల్పనలో భాగంగా వర్కర్ టు ఓనర్ పథకాన్ని వెంటనే పూర్తి చేసి కార్మికులకు యజమానులను మార్చాలని, అదేవిధంగా కార్మికులకు రావాల్సినటువంటి 2023 యారన్ సబ్సిడీని వెంటనే అందించాలని, అదేవిధంగా ప్రస్తుతం ఉపాధి లేనటువంటి కార్మికులకు నిరంతరం ఉపాధి కల్పించి మెరుగైన వేతనాలు అందించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, థ్రిఫ్ట్ మరమగ్గాల కార్ల పొదుపు పథకాన్ని ఏదైతే ఉందో అది ఉపాధి లేకపోవడం వల్ల కార్మికులు ఎవరు కూడా కట్టలేకపోతున్నారు కాబట్టి దాన్ని వెంటనే అది క్యాన్సిల్ చేసి మళ్ళీ పునరుద్ధరించే విధంగా చేయడం ద్వారా కార్మికులకు కూడా లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా చేయాలని, అదేవిధంగా కార్మికుల సంక్షేమానికి సంబంధించినటువంటి ఒక వెల్ఫేర్ బోర్డును ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ప్రభుత్వం నుండి ఫండు విడుదల చేయాలని, ఇక్కడ పవర్లూమ్ కార్మికులకు నైపుణ్యం పెంచే విధంగా స్కిల్ డెవలప్మెంట్ పవర్లూమ్ సర్వీస్ సెంటర్ని ఏర్పాటు చేయాలని తదితర డిమాండ్ల మీద వారి దృష్టికి సమస్యలను తీసుకెళ్లడం జరిగింది. ప్రధానంగా మరి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణము ఏదైతే ఉపాధి లేనటువంటి కార్మికులకు ప్రభుత్వం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వ ఆర్డర్లను ఇస్తున్నామని చెప్పి ఇక్కడ యజమానులు కావచ్చు, మ్యాక్స్ సంఘాల ప్రతినిధులతో, ఎస్ఎస్ఐ యూనిట్ ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేసిరా తప్ప మరి ఉపాధి లేక కార్మికులు చనిపోతుంటే మరి కార్మికులకు ఉపాధి ఏ రకంగా దొరుకుతుంది, కార్మికుల సమస్యలు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఈ ఎమ్మెల్యే కావచ్చు కారు చేయనటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా మీ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము. గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఆర్డర్ల ద్వారా కొంతమంది లబ్ధి చేకూరింది అంటారు. మరి మీరిచ్చే ఆర్డర్లలో మరి కార్మికులకు లాభం ఏ రకంగా చేస్తారని చెప్పి మేము అడుగుతూ ఉన్నాము. ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము. ప్రభుత్వ ఆర్డర్లకు సంబంధించి, ప్రభుత్వం ఇచ్చే ఆర్డర్లకు సంబంధించి కార్మికులకు సంబంధించినటువంటి కూలీని నేరుగా ప్రభుత్వం ద్వారానే నిర్ణయించి కార్మికులకు అందించడం ద్వారా కార్మికులకు మెరుగైన వేతనాలు వచ్చి వాళ్ళ జీవితాలు కొంత బాగుపడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా మిగతా కార్మికులందరి సమస్యలపైన కూడా వెంటనే కార్మికులతో నేరుగా సమావేశం ఏర్పాటు చేసి అన్ని సమస్యలు తెలుసుకొని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి 20వ తేదీ నాడు ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తున్నటువంటి సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేసి ఏదో సమస్యలను తుద్దు మంత్రంగా మాట్లాడి వదిలేయడమే కాదు, ఏదైతే ఇచ్చినటువంటి ఇక్కడ మాట్లాడినటువంటి అంశాలు కావచ్చు, ఆర్డర్లు కావచ్చు, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను వెంటనే అమలు చేయాలి. లేకుంటే మాత్రం పెద్ద ఎత్తున మరి కార్మికులందరితో కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.